ఒక చిన్న మాట, హృదయము నిండిన దానిని బట్టి మన యొక్క నాలుక మాట్లాడుతుందట. ఈ రోజుల్లో ఏం మాట్లాడుతుందంటే స్టేటస్ మాట్లాడుతుంది, వాట్సాప్ స్టేటస్. నీకు ఏ బాధ ఉన్నా, ఏ సంతోషం ఉన్నా, ఎవరికి ఏం చెప్పాలన్నా మీరు ఏం చేస్తున్నారంటే, మనం ఏం చేస్తున్నామంటే స్టేటస్ ద్వారా తెలియజేస్తున్నాం. అయితే మంచిదే, నువ్వు తెలియచేయడం చాలా మంచిదే. కానీ వాస్తవంగా చూసుకుంటే మనల్ని ఎవరేమన్నా, ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని శ్రమల్లో ఉన్నా, వాస్తవంగా చెప్పాలంటే నీ మనస్సు ఎలాగున్నది? నేను అంటున్నాను, ఒక మనిషికి నచ్చే విధంగా నువ్వు లేకున్నా ఎగ్జాక్ట్లీగా ఖచ్చితంగా దేవునికి నచ్చే నచ్చే విధంగా నీ మనసు ఉండాలి. దేవుడు మెచ్చే విధంగా నీ మనసు ఉండాలి. నీ స్టేటస్లు చూసి కావచ్చు, నీ హృదయం చూసి కావచ్చు. స్టేటస్ చూసి మనుషులు నీకు స్పందిస్తారు, హృదయాన్ని చూసి దేవుడు నీకు స్పందిస్తాడు. అందుకే దేవుడు నిన్ను గురించి సాక్ష్యం చెప్పే విధంగా, నీ హృదయం మనస్సాక్షిని చూసి నిన్ను మెచ్చుకునే విధంగా, ఇతరులకు దేవుడు మనల్ని చాటి చెప్పి గనపరిచే విధంగా మనం ఉండాలని నేను కోరుకుంటున్నాను. స్టేటస్లు మనుషులు చూస్తారు, హృదయాన్ని దేవుడు చూస్తాడు. Praise the Lord.